ఇంట్రెస్టింగ్ డౌట్ రావచ్చండి. ఎలా అంటే యేసుక్రీస్తు వారు దేవుడు అంటా ఉన్నారు. దేవుడికి మరణం లేదు. యేసుక్రీస్తు వారేమో సిలువ మీద మరణించాడు. కాబట్టి యేసుక్రీస్తు వారు దేవుడు కాదు. లాజికల్ గా చాలా మంది అడుగుతున్న ప్రశ్న ఇది. దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి?
దేవుడైతే మరణించలేదు, ఆయన శిలువ మరణించి ఉంటే దేవుడు కాదు.
దేవుడు కాదు.
అయితే ఆయన మరణించకుండా ఉండి ఉండాలి, దేవుడై ఉండి ఉండాలి. లేదా మరణించి ఉంటే దేవుడు కాకుండా ఉండి ఉండాలి.
Correct correct.
సంక్లిష్టమైనటువంటి ఒక పరస్పర విరుద్ధంగా కనిపిస్తున్నటువంటి విషయంగా అనిపిస్తోంది మనకి. కానీ యేసుక్రీస్తు వారి తత్వాన్ని అర్థం చేసుకుంటే ఈ ప్రశ్న చిక్కుముడి వీగిపోతుంది, విడిపోతుంది. ఎలా? యేసుక్రీస్తు వారు ఒక వ్యక్తి, ఆయనలో రెండు స్వభావాలు ఉన్నాయి. ఒకటి దేవత్వము, ఇంకోటి మానవత్వం. మానవత్వం దేవత్వం రెండు కలుసుకున్న చోట ఒక పరిపూర్ణమైన మానవత్వం, ఒక పర్ఫెక్ట్ హ్యుమానిటీ, ఒక పర్ఫెక్ట్ డివినిటీ, ఒక ట్రూ హ్యుమానిటీ, ఒక ట్రూ డివినిటీ, ఒక రియల్ హ్యుమానిటీ, ఒక రియల్ డివినిటీ కలుసుకున్న చోటు ఏంటంటే అది యేసుక్రీస్తు వారి వ్యక్తిత్వమే. సో దీన్ని థియాలజీలో హైపోస్టాటిక్ యూనియన్ అంటాం. యేసుక్రీస్తు వారు తనలో పరిపూర్ణ దేవత్వాన్ని, పరిపూర్ణ మానవత్వాన్ని ఇముడ్చుకున్నారు. యేసుక్రీస్తు వారు తల్లిదండ్రుల కలయిక వల్ల పుట్టినవాడు కాదు. అందుకనే ఆయన కావాలని కన్యక గర్భాన జన్మించడానికి కారణం ఏమిటంటే, ఒక ప్రధాన కారణం మనందరికీ డిమాన్స్ట్రేట్ చేయడానికి, చూపించడానికి ఒక సత్యం మన కన్నుల ముందు ఆవిష్కరించడానికి. నేను కన్యక గర్భాన పుట్టాను అంటే మానవ అంశ వల్ల నేను పుట్టలేదు. దేవుడు మరియమ్మ గర్భాన్ని క్షేత్రంగా తీసుకుని అందులోకి ప్రవేశించాడు. అందుకని యేసుక్రీస్తు వారు తన పరిభాషలో మాట్లాడేటప్పుడు పలు సందర్భాల్లో నేను పుట్టానని మాత్రమే చెప్పలేదు, ఆయన నేను వచ్చాను అని పదే పదే చెప్పాడు. అందుకనే యేసుక్రీస్తు వారి గురించిన ప్రవచనం యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనంలో మనకు ఉన్నప్పుడు, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, కానీ రెండవ లైన్లో కుమారుడు అనుగ్రహించబడిన, ఇవ్వబడిన, ఉన్నదాన్నే ఇస్తాం అంటే కుమారుడు పుట్టక ముందు నుంచే ఉన్నాడు. కనుక చాలా మందికి ఉన్న అపోహ ఏమిటంటే మరియమ్మకు పుట్టిన తర్వాత ఆయన కుమారుడు అని పిలువబడ్డాడను, కుమారుడు అయ్యాడని అనుకుంటారు చాలా మంది. దైవ కుమారుడే ఆ మరియమ్మ గర్భంలోకి వచ్చాడు. కాబట్టి ఆయనలో ఎటువంటి మిశ్రమం లేకుండా, ఎటువంటి విభేదం లేకుండా, పరస్పర విరుద్ధత లేకుండా దేవత్వము మానవత్వము సంపూర్ణంగా రెండు సంపూర్ణంగా ఆయనలో ఉన్నాయి. It is not 50-50, it is 100-100 ఆయనలో ఉండడం. కనుక యేసుక్రీస్తు వారిని ఎప్పుడు మనం అర్థం చేసుకున్నా ఈ రెండు కోణాల నుంచి జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఈ రెండు ఎప్పుడైతే కలుస్తాయో అంటే ఇన్ఫైనైట్ ఫైనైట్, దేవుడు ఇన్ఫైనైట్, మనిషి ఫైనైట్. ఒక పక్కన యేసుక్రీస్తు ఫైనైట్ గాను, ఇంకో పక్కన యేసుక్రీస్తు వారు ఇన్ఫైనైట్ గాను. దేవుడిగా చూసినప్పుడు ఆయన అనంతుడిగాను, మనిషిగా చూసినప్పుడు ఆయన పరిమితుడిగాను ఉన్నాడు. ఇన్ఫైనైట్ ఫైనైట్ మీటింగ్ పాయింట్ ఎప్పుడు మిస్టరీగా ఉంటుంది. అందుకని యేసుక్రీస్తు వారు చాలా మందికి అర్థం కాలేదు.
అందుకని యేసుక్రీస్తు వారి గురించినటువంటి అభివర్ణన, ఆయన గురించినటువంటి ఆ మాటలు, అనేకమైన సన్నివేశాలు వాక్యంలో సత్యవేదమైనటువంటి బైబిల్ గ్రంథంలో రాసినప్పుడు కొన్ని ఆయన మానవత్వం గురించి రాసినవి, కొన్ని ఆయన దేవత్వం గురించి రాసినవి. ఉదాహరణకి యేసుక్రీస్తు వారు అలిసిపోయారు, బావి దగ్గరకి వచ్చారు. ఆయన సుకారను ఊర్లో సమరయ ప్రాంతంలో సమరయ స్త్రీని కలిశారు. దేవుడికి అలసట ఎలా వస్తుంది? యేసుక్రీస్తు వారికి దాహం వేసింది, సిలువ పైన దాహం వేసింది. ఆయన సమరయ ఊరికి వెళ్ళినప్పుడు కూడా మిట్ట మధ్యాహ్నం దాహం వేసింది. దేవుడికి దాహం ఎలా వేస్తుంది? యేసుక్రీస్తు వారు 40 దినాలు ఆయన పరిచర్యకి వెళ్ళక ముందు ఉపవాసం ఉన్నప్పుడు, ఆయన అరణ్యంలోకి వెళ్ళి ఆయన ఉపవాసం ఉండి వచ్చినప్పుడు ఆయన ఆకలి వేసింది ఆయన. మరి దేవుడికి ఆకలి ఎలా వేస్తుంది? యేసుక్రీస్తు వారు ఆదమరచి అలసిపోయి ఓడ అమరం పైన పడుకున్నారు సముద్రం పైన ప్రయాణం చేసేటప్పుడు ఒక సందర్భంలో. అప్పుడే గాలి తుఫాను రావడం జరిగింది అకస్మాత్తుగా. దేవుడు ఎలా కునుకుతాడు, నిద్రపోతాడు? ఇశ్రాయేలుని కాపాడేవాడు కునుకుడు నిద్రపోడని ఉంది కదా. సో అంచేత ఇవన్నీ కూడా యేసుక్రీస్తు వారి మానవత్వానికి సంబంధించిన విషయాలు. మరోపక్క ఆయన నతానియేలు నిన్ను అక్కడున్నప్పుడే నేను నిన్ను చూశాను, నిన్ను ఎరుగుదును అని అన్నాడు. తర్వాత కానా అనేటువంటి వివాహంలో ఆయన సూచక క్రియ చేసిన తర్వాత, ఆ తర్వాత అదే అధ్యాయంలో ఆయన అనేక సూచక్రియలు చేశాడని కూడా రాయబడి ఉంది. అనేక మంది దాన్ని బట్టి ఆయన ఎందుకు విశ్వాసం ఉంచారని రాయబడి ఉంది. అయితే వారి హృదయంలో నెరిగిన వాడిగా వారికి తన్ను వశము చేసుకొనలేదు అని కూడా రాయబడింది. మనం యోహాను సువార్త 2వ అధ్యాయము 23, 24 వచనాలు చదివితే. కాబట్టి మరోపక్క ఆయన దేవత్వం గురించినటువంటి అనేకమైనటువంటి అంశాలు కూడా పొందుపరచబడ్డాయి. కాబట్టి సిలువలో యేసుక్రీస్తు వారు చనిపోయినప్పుడు ఈ ఈవెంట్ ని తీసుకుంటే, ఈ సంఘటనని, ఈ సన్నివేశాన్ని మనం విశ్లేషిస్తే, సిలువలో చనిపోయింది ఎవరు? యేసుక్రీస్తును దేవుడు కాదు, యేసుక్రీస్తును నరుడు. ఇది మనం అర్థం చేసుకోవాలి, మొదటి పాయింట్. అందుకని తిమోతికి రాసిన పత్రికలో పౌలు మాట్లాడుతూ దేవుడు ఒక్కడే, దేవునికి మనిషికి మధ్యవర్తియు ఒక్కడే, ఆయన యేసుక్రీస్తు అను నరుడు అంటాడు అనమాట. ప్రాయశ్చిత్తం చెల్లించవలసింది ఎవరు? నరుడు. ఎందుకు నరుడే చెల్లించాలి ప్రాయశ్చిత్తం? దేవుడే ప్రాయశ్చిత్తం చెల్లించవలసి ఉంటే దేవుడు నరావతారం ఎత్తకుండానే ప్రాయశ్చిత్తం చెల్లించేవాడు. దేవుడు నరావతారం ఎత్తిన వెరీ పర్పస్, దాని పరమోద్దేశం ఏమిటంటే ఆయన మనందరి పక్షాన ఆయన మన పాపానికి ప్రాయశ్చిత్తం చెల్లించాలి. నరులు చేసిన పాపానికి నరుడే ప్రాయశ్చిత్తం చెల్లించాలి. కాబట్టి నరావతారం ఎత్తాడు ఆయన, మరొక అవతారం ఎత్తలేదు ఆయన. నరుడు చేసిన పాపానికి నరుడే ప్రాయశ్చిత్తం చెల్లించాలి. నరులలో, మానవులలో ప్రాయశ్చిత్తం చెల్లించడానికి క్వాలిఫైడ్ నరుడు, క్వాలిఫైడ్ హ్యూమన్ బీయింగ్, అర్హత గలవాడు ఒక్కడు కూడా లేడు. కాబట్టి బైబిల్ చెప్తోంది, నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేకపోతున్నారు.
మన శాస్త్రాలు కూడా చెప్తున్నాయి, పాపోహం పాపకర్మాహం పాపాత్మ పాప సంభవ. మా అహం పాపం, మా కర్మ పాపం, మా ఆత్మ పాపం, కాబట్టి పాపమే సంభవిస్తోంది. కాబట్టి మరొక నాథుడు లేడు. నరుడు పాపం చేయని వాడు పాపులందరి పక్షాన పవిత్రమైన రక్తం చిందించడానికి, పవిత్రమైన పాప పరిహారార్థ బలియాగం చెల్లించడానికి ఒక్కడు కూడా లేడు. కాబట్టి నరావతారిగా వచ్చి ఆయన శిక్ష అనుభవించవలసి వచ్చింది. కాబట్టి మనం ఇక్కడ నోట్ చేసుకోవాల్సిన చాలా ప్రాముఖ్యమైన పాయింట్ ఏంటంటే, యేసుక్రీస్తు నరుడు చనిపోయాడు. నరుడికి మరణం ఉంటుంది.
ఓకే.
ఏమిటి మరణం? యేసుక్రీస్తు వారికి సంభవించిన మరణం ఏమిటిది? ఎడబాటు. మళ్ళీ ఆయన శరీరం నుంచి ఆయన ఆత్మ విడిపడింది. ఆయన శరీరాన్ని ధరించాడు, ఆ శరీరం నుంచి ఆత్మ విడిపడింది. అందుకని ఆయన చివరిలో ఏమన్నాడు? తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుచున్నాను అని బిగ్గరగా కేక వేసి ఆయన తల వాల్చాడు, ఆయన ప్రాణము విడిచాడు అని మనం చూసాం. కాబట్టి on the human side of Jesus the death on the cross is possible, whereas on the divine side of Jesus the death on the cross is impossible. కాబట్టి యేసుక్రీస్తు కేవలం దేవుడైతే ఆయన సిలువ మీద చనిపోవడానికి వీలు కాదు. యేసుక్రీస్తు కేవలం మానవుడైతే దేవునికి నరుడికి మధ్య మధ్యవర్తిగా ఉండలేడు. ఎందుకంటే ఒక పక్క దేవుడిని తృప్తిపరచాలి, రెండు పార్టీలకు మధ్య మధ్యవర్తి ఉండేవాడు రెండు పార్టీని తృప్తిపరచాలి. ఆయన ఒక పక్క అనంతమైన దేవుడికి ఆయన తృప్తిపరచాలంటే ఆయన దేవత్వం కలిగి ఉండాలి. మరో పక్క పరిమితమైన మానవుడికి ఆయన తృప్తిపరచాలంటే ఆయన పరిమితమైన మానవుడై ఉండాలి. అంచేత యేసుక్రీస్తు వారు నరుడిగా చనిపోయారు. చనిపోవడం అనే దాన్ని డెఫినేషన్ మనం జాగ్రత్తగా తీసుకుంటే ఆయన శరీరం నుంచి ఆత్మ విడిపడింది, దాన్ని మరణం అన్నాం. నేను ఇంతకు ముందుగా చెప్పినట్టుగా పాపం వల్ల వచ్చిన మరణం కాదు అది, పాపం పోగొట్టడానికి తనపై తాను వేసుకున్న మరణ శిక్ష అది అని మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి
ఓకే. మామూలు మనకొచ్చే మరణం లాంటిది కాదు. వ్యత్యాసం ఉంది. చాలా ఒక క్లియర్ పాయింట్ పెట్టారు. మరి మా వీక్షకులు దీన్ని అబ్జర్వ్ చేయాలి. మనుషులందరూ మరణించేది వారి సొంత పాపం కోసమైతే, యేసుక్రీస్తు వారికి తానేం పాపం చేయలేదు.
ఎస్
ఆయన పాపం చేసి మరణం రాలేదు. కానీ మనందరి పాపాన్ని తీసివేయడానికి ఆయన మరణించాడు. అది కూడా తనలో ఉన్న యొక్క మానవ స్వభావమే మరణించింది.
ఎస్
ఆయన దైవ స్వభావం కాదు కాబట్టి ఆయన దేవుడే అంటారు.
ఖచ్చితంగా ఆయన దేవత్వానికి ఏం భంగం కలగలేదు అక్కడ. ఆయన దేవత్వానికి భంగం కలిగింది ఏం లేదు అక్కడ. ఇప్పుడు ఆయన యేసుక్రీస్తు వారు ఆకలిగా ఉన్నారు, దేవత్వానికి భంగం కలిగింది ఏం లేదు అక్కడ.
రైట్. రైట్.
అలాగే మరణించారు. ఎలా అలసిపోయారో, ఎలా ఆకలిగా ఉన్నారో, ఎలా దాహించిందో అలాగే మరణించాడు. ఎందుకంటే on the human side it is possible.